హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. శ్రావణ మాసం ఆఫర్ అండి. ప్యూర్ అలోవెరా జెల్ అండి, మేమే స్వయంగా తయారు చేపిస్తాము. ఈ అలోవెరా జెల్ వచ్చేసి మీరు హెయిర్కి అప్లై చేసుకోవచ్చు, స్కిన్కి అప్లై చేసుకోవచ్చు. షుగర్ పేషెంట్లు ఉంటారు కదా, వాళ్ళు కాళ్ళు పగుళ్ళున్నా కూడా, స్కిన్ పగిలినట్లున్నా కూడా స్కిన్కి అప్లై చేసుకోవచ్చు. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరు కూడా అన్ని ఫేస్ ప్యాక్ల్లో యూస్ చేసుకోవచ్చు, హెయిర్ ప్యాక్స్లో యూస్ చేసుకోవచ్చు. మీ స్కిన్కి నిశ్చింతగా అప్లై చేసుకోవచ్చండి. మీ స్కిన్ అంతా కూడా ఈ అలోవెరా జెల్ అప్లై చేసినందువల్ల స్మూత్గా, సాఫ్ట్గా, చాలా నున్నగా వచ్చేస్తుందండి. మీ డ్రై స్కిన్ కూడా నార్మల్కి వచ్చేస్తుంది, అంతా బాగుంటుందండి. ఇది నాలుగు ఐదు ఆరు తేదీలు మాత్రమే ఆఫర్ వర్తిస్తుందండి. ప్లీజ్ దయచేసి ఆఫర్ అయిపోయిన తర్వాత ఆఫర్ ఇవ్వమని అడగద్దండి. ఈ వీడియోని చూసి ఈ డేట్స్లో మీరు ఆర్డర్ చేసుకోండి. మంచి ఆఫర్ అండి. ఇక మళ్ళీ మళ్ళీ మీకు ఈ అవకాశం రాదండి, అందరూ వినియోగించుకోండి ఈ అవకాశాన్ని. హెయిర్ ఆయిల్ అనేది ఆఫర్ పెట్టాను కదండి, పద్మాస్ హెయిర్ ఆయిల్ బీభత్సమైన రెస్పాన్స్ వచ్చిందండి, విపరీతంగా తీసుకున్నారు చాలామంది. ఆఫర్ అయిపోయిన తర్వాత ఇప్పుడు కూడా మేడం హెయిర్ ఆయిల్ ఆఫర్ ఇవ్వరా, ఆఫర్ ఇవ్వరా అని అడుగుతున్నారండి. ప్లీజ్ దయచేసి అలా అడగద్దండి. మీకు నేను సంవత్సరంలో ఒక్కసారి నేను ఆఫర్ అనేది నాకు వీలున్నప్పుడు పేదవారి కోసం, కాలేజీ స్టూడెంట్స్ మేము అంత మనీ పెట్టుకోలేం మేడం అని అడుగుతుంటే వాళ్ళ కోసం నేను ఈ ఆఫర్లు అనేవి ఇస్తున్నానండి. దయచేసి అర్థం చేసుకొని ఆఫర్లు తీసుకునే వాళ్ళందరూ తీసుకోండి. ఎందుకంటే ఇలాంటి ప్యూర్ అలోవెరా జెల్ అనేది మీకు ఎక్కడా దొరకదండి. కెమికల్ లేకుండా ఎవ్వరు కూడా మీకు అందించలేరు. పద్మాస్ ప్రోడక్ట్స్లో మాత్రమే మీకు ఈ అలోవెరా జెల్ అనేది దొరుకుతుందండి. మీరు స్కిన్కైనా సరే, పసిపిల్లలకి పెట్టినా కూడా ఐదు సంవత్సరాల పిల్లల దగ్గర నుంచి కూడా మీ స్కిన్ అనేది డ్యామేజ్ అవ్వకుండా ఉంటుందండి. ప్రతి ఒక్కరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక్క లైక్ కొట్టండి.